అందరికీ నమస్కారం. ఎన్నికలు దగ్గర పడుతుండే కొద్దీ వైసీపీ నాయకుల్లో ఫ్రస్ట్రేషన్ తారాస్థాయికి చేరుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. తప్పుడు ఆరోపణలు చేసి ఇంకా కూడా ఏదో ప్రజల దృష్టిలో chandrababu naidu గారు అవినీతిపరుడని, ఆయన ఏదో గతంలో భారీ భారీ కుంభకోణాలకు పాల్పడ్డారని చెప్పి ఇంకా కూడా ఏదో నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గత 5 సంవత్సరాల కాలంలో 6 లక్షల కోట్ల రూపాయల అవినీతి అని పుస్తకాలు వేసినటువంటి ప్రబుద్ధులు 6 పైసల అవినీతి కూడా chandrababu naidu గారి పైన రుజువు చేయలేకపోయారు. అనేక తప్పుడు కేసులు పెట్టి చేతులెత్తేశారు. స్కిల్ డెవలప్మెంట్ కేసు అన్నారు, ఫైబర్ నెట్ అన్నారు, ఇసుక అన్నారు, అన్నిట్లో కూడా పూర్తిగా చేతులెత్తేసి కోర్టులో అక్షింతలు వేయించుకుని ప్రజా కోర్టులో కూడా చీత్కారాలు ఎదుర్కొంటూ ప్రజలు కూడా పూర్తిగా అర్థం చేసుకున్నారు. chandrababu naidu గారి పైన వీరు చేసేటటువంటి ఆరోపణలన్నీ కూడా నిరాధారమైనవి, ఎటువంటి ఆధారాలు లేకుండా కేవలం బురద జల్లే కార్యక్రమం చేస్తా ఉన్నారు. వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అత్యంత అవినీతిపరుడు గనక ప్రజలు అతి త్వరలోనే అతన్ని గద్దె నుంచి దింపబోతున్నారు గనక ఏదో ఒక రకంగా ఎన్నికల ముందు మళ్ళీ ఒక ప్రయత్నం, ఏది chandrababu naidu గారి పైన బురద జల్లే ప్రయత్నం. మొన్నటి వరకు చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా పూర్తిగా విఫలమైనా సరే బుద్ధి తెచ్చుకోకుండా ఇంకా కూడా వాళ్ళ కొత్తగా ఏం మాట్లాడుతూ ఉన్నారండి? chandrababu naidu గారు 2004కు ముందు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్రీడలకు సంబంధించి మౌలిక సదుపాయాలు మెరుగుపరచాలన్న ఒక మంచి ఆలోచనతో ఐఎంజీ భారత్ అనే కంపెనీతో చేసుకున్నటువంటి ఒప్పందం ఏదైతే ఉందో వాళ్ళకి కొన్ని నిబంధనలకి లోబడి కొన్ని కండిషన్స్ పెట్టి ఏదైతే భూములు కేటాయించారో వాటిని తప్పుపడుతూ బురద జల్లే కార్యక్రమం ఆ రోజున జగన్మోహన్ రెడ్డి తండ్రి రాజశేఖర్ రెడ్డి కూడా ఇదే రకంగా బురద జల్లే కార్యక్రమం చేసి ఆఖరికి కోర్టులో కూడా ముట్టకాయలు వేయించుకున్నాడు ఆయన. కోర్టులు కూడా కొట్టేశాయి. వీళ్ళు పెట్టినటువంటి తప్పుడు కంప్లైంట్లు, తప్పుడు పిటిషన్లని కోర్టులు కూడా తిరస్కరించడం జరిగింది. chandrababu naidu గారు ఆ రోజున ఐఎంజీ